వివేకానందుని ఆణిముత్యాలు. పిరికితనం మనిషిని నిర్వీర్యుడిని చేస్తుంది. ఆత్మవిశ్వాసం మనిషిని విజయపదం వైపు నడిపిస్తుంది. ప్రయత్నం చేసి ఓడిపో, కానీ ప్రయత్నం చేయడంలో మాత్రం ఓడిపోకు. కెరటం నాకు ఆదర్శం. లేచి పడుతున్నందుకు కాదు, పడినా కూడా లేస్తున్నందుకు. ప్రతి మనిషికి వ్యక్తిత్వం ఉన్నట్లే ప్రతి దేశానికి, జాతికి ఒక వ్యక్తిత్వం ఉంటుంది. దాన్ని పరిరక్షించుకోవాలి. అలా చేయని నాడు ఆ జాతి నశించిపోతుంది. ఏ పని అల్పం కాదు. ఇష్టమైన పని లభిస్తే పరమమూర్ఖుడు కూడా చేయగలడు. అన్ని పనులు తనకిష్టంగా మలుచుకునేవాడే తెలివైనవాడు. దేవునిపై నమ్మకం లేనివాడు కాదు, ఆత్మవిశ్వాసం లేనివాడే నా దృష్టిలో నాస్తికుడు. 10 మంది యువకుల్ని నాకివ్వండి, ఈ దేశ స్వరూపాన్నే మార్చేస్తాను. నిరంతరం వెలిగే సూర్యుణ్ణి చూసి చీకటి భయపడుతుంది. నిరంతరం శ్రమించే వాణ్ణి చూసి ఓటమి భయపడుతుంది. విశ్వాసమే బలము, బలహీనతయే మరణము. విశ్రాంతిగా కూర్చొని క్రమక్రమంగా అభివృద్ధి చెందుతాములే అని వేచి చూడకూడదు. వెంటనే ప్రారంభించాలి. తనకు నచ్చితే మూర్ఖుడు సైతం ఘనకార్యం సాధించగలడు. కానీ వివేకి ప్రతి పనిని తనకు నచ్చే రీతిలో మలుచుకుంటాడు. ఏ పని అల్పమైనది కాదు. భిన్నత్వంలో ఏకత్వాన్ని అన్వేషించడమే విజ్ఞానం. అపజయాలచే నిరుత్సాహం చెందకండి. ఆదర్శాన్ని చేకొని 1000 సార్లు ప్రయత్నించండి. 1000 సార్లు ఓటమి చవి చూస్తే కూడా ఇంకొకసారి ప్రయత్నించండి. మానవ చరిత్రనంతటినీ పరికిస్తే ఘనకార్యాలు చేసిన స్త్రీ పురుషుల జీవితాల్లో అన్నింటికన్నా ఎక్కువగా సామర్థ్యాన్ని ఇచ్చిన మూలశక్తి వారి ఆత్మవిశ్వాసమే అని తెలుస్తుంది. తాము గనులమనే విశ్వాసంతో వారు జన్మించారు, ఘనులే అయ్యారు. ఈ స్ఫూర్తి వచనాలు ఎవరికో చెప్పనక్కర్లేదు. 162 సంవత్సరాల క్రితం ఈ పుణ్యభూమిలో జన్మించిన యుగ పురుషుడు, ప్రవక్త, యువతకు స్ఫూర్తి ప్రదాత, పాశ్చాత్య ప్రపంచానికి హిందూ ధర్మ వైశిష్ట్యాన్ని, వసుదైక కుటుంబం అనే భావనను తెలియపరిచిన జ్ఞాని స్వామి వివేకానందుని అమృత బిందువులు.
తనను పెళ్లి చేసుకొని నీలాంటి అందమైన జ్ఞాని అయిన కొడుకును కనాలని ఉందన్న పాశ్చాత్య స్త్రీతో, అమ్మ దానికి పెళ్లి చేసుకోవడమే ఎందుకు, నన్ను దత్తత తీసుకుంటే నీ కొడుకును అయిపోతాను, నీ కోరిక తీరుతుంది కదా అని బదులిచ్చినవాడు. నేను మీ హిందూ ధర్మంలోకి వస్తాను అన్న క్రైస్తవ సోదరితో, నేను ఇక్కడికి మిమ్ముల మత మార్పిడికి రాలేదు, ఒక హిందువు నిజమైన హిందువుగా, ఒక ముస్లిం నిజమైన ముస్లింగా, ఒక క్రైస్తవుడు నిజమైన క్రైస్తవుడుగా జీవించమని బోధించడానికి వచ్చానని చెప్పినవాడు మన స్వామి వివేకానంద. అటువంటి మహనీయుని జయంతిని జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకోవటం మన అదృష్టం. మిత్రులందరికీ యువజన దినోత్సవ శుభాకాంక్షలతో సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.